Hello guys, welcome back to Arjuna Gaming YT channel. Guys, ఈరోజైతే మన ర్యామ్ ఛాలెంజ్కి వచ్చేసిన వాళ్ళు Shinchan, Doraemon, Nobita and doctor Jhatka, Ghasitaram, Motu, Patlu, Singham sir. ఇవే అన్నమాట వెహికల్స్. ఈ రేస్ విన్ అవడం అయితే చాలా కష్టం. ఈ రేస్లో విన్ అయిన వాళ్ళకి మొత్తం ప్రైజ్ మనీ అయితే ఇదే. అక్కడ ఉంది కదా రోల్స్ రాయ్స్ కారు, అది మొత్తం గోల్డే. ఆ ట్రోఫీ కూడా గోల్డ్తోనే చేసింది. అలాగే ఇటు పక్కేమో క్యాష్, అది ఎంత క్యాష్ లెక్క పెట్టుకోవడానికి చాలా అంటే చాలా రోజులు అయితే పడతాయి. ఇటు పక్క ఉన్నదంతా గోల్డ్. ఈ గోల్డ్ మొత్తం క్యాష్ మొత్తం విన్ అయిన వాళ్ళకి చెందుతుంది. ఇదే అన్నమాట టీం. ఎలా ఉంది టీం? సూపర్ ఉంది కదా. ఇందులో ఎవరు విన్ అవుతారో అందరికీ ఆల్ the best అయితే చెప్పండి.
అయ్యమ్మా, ఈ సింగం నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్. చెప్పాను కదా ఇంపాసిబుల్. ఈ రేస్లో ఖచ్చితంగా నేనే గెలుస్తాను. సరే అయితే ఇప్పుడు ఏ ట్రక్ తీసుకెళ్దాం? పెద్ద ట్రక్ అయితేనే తీసుకెళ్దాము, చిన్నది మన బరువును మోస్తుందో మోయదో. పెద్ద ట్రక్తోనే విన్ అయితే అయిద్దాము. స్టార్ట్ అయితే చేసినాను. ఓకే, సింగం ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే అందరూ హ్యాష్ ట్యాగ్ సింగం విన్ అవ్వాలని అయితే కోరుకోండి. స్టార్ట్ అయితే చేసేస్తున్నా. ఓకే, ఏంటబ్బా ఈ వెహికల్ కొంచెం తేడాగుంది, అంత స్పీడ్ కూడా వెళ్ళట్లేదు. వెళ్ళగలమా? నాకేదో డౌట్ అయితే కొడుతుంది. అరే రేస్ బూస్ట్ వచ్చిన స్పీడ్ వెళ్ళలేదు. అయ్యా పెద్ద మిస్టేకే చేశానే, ఈ వెహికల్ అనవసరంగా తీసుకున్నా. అయ్యయ్యో, అరే విన్ అయిపోదాం అనుకున్నాను, తీరా చూస్తే ఇలా అయ్యింది. అసలు కదలను కూడా కదలట్లేదు, నేను ఓడిపోయినట్టే.
అయ్యో పాపం సింగం సార్, స్టార్టింగే ఓడిపోయారు. సర్లే, మనది అసలే బక్క ప్రాణం. ఈ చిన్న వెహికల్ అయితే తీసుకెళ్దాం, మనకి ఇది సరిపోద్ది. పెద్ద వెహికల్ పైకి ఎక్కలేకపోతుంది కదా, అందుకే చిన్నదైతే తీసుకున్నా. ఇక్కడి నుంచి కొంచెం స్పీడ్ అయితే పెంచాలి, ఎందుకంటే ఇది చాలా ఎత్తుగా ఉంది. ఓకే, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. అరే ఏంటబ్బా కంట్రోల్ తప్పుతున్నట్టుంది. ఓకే ఓకే ఓకే, వెళ్తుంది వెళ్తుంది, బాగానే వెళ్తుంది. కొంచెం కష్టమే అబ్బా ఇది. ఆహా, ఎట్లా అయితే పైకి వచ్చాను. ఇప్పుడు స్పీడ్గా కిందకి వెళ్ళిపోదా. అరే రే, కంట్రోల్ తప్పేసింది. అరే అరే, నాకు అల్ల అవ్వట్లేదు. అర్రే అయ్యయ్యో, కింద పడిపోయానే. అయ్యో
అరే పత్తులు, నువ్వు ఓడిపోయావా? నీకోసం నేను విన్ అవుతా. ఆ క్యాష్ మొత్తంతో మనం బోలెడు సమోసాలు కొనుక్కొని తినొచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మోటు ఫ్యాన్స్ ఉన్నారా? మోటు ఫ్యాన్స్ ఉంటే హ్యాష్ ట్యాగ్ మోటు అని కామెంట్ చేయండి. సరే స్పీడ్గా అయితే వెళ్ళిపోదాము. ఓకే, ఆహా నేను తీసుకున్న ట్రక్ అయితే చాలా పవర్ఫుల్ అనుకుంటా, బాగానే వెళ్ళింది. పాపం సింగం సరే వెనకాలే ఆగిపోయారు.
బాగానే ఎక్కేస్తుంది అయితే. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ పతులు ఇక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోవడం వల్ల కంట్రోల్ అయితే తప్పింది. మనం కొంచెం బ్రేక్ కొట్టుకుంటూ వెళ్దాము. ఓకే బాగానే వెళ్తున్నాం మధ్యలోనే. ఇది కూడా ఎక్కేస్తే బాగున్ను. అరే ఏంటి కంట్రోల్ తప్పుతున్నట్టుంది ఏంటి? ఓకే ఓకే, అరే కంట్రోల్ తప్పేస్తుంది. ఓకే ప్రజెంట్ అయితే బాగానే ఉన్నట్టుంది. అరే ఎదురుకేంటి ఏదో అడ్డుంది. అరే అరే, అరే, కంట్రోల్ తప్పింది. అయ్యో పడిపోయిండ్రా నాయనా, చిచ్చిచ్చి, నా సమోసాలు మొత్తం నీటిలోనే కలిసిపోయినాయి.
అరే పెద్దన్నయ్య, పాపం మోటు ఆ సమోసా జసులో పడిపోయి ముందు దారి కూడా చూసుకోకుండా కింద పడ్డాడు. సరే అయితే ఇక నేనైతే డ్రైవ్ చేస్తున్నా. నాకు ఇలాంటి రేసుల్లో 25 ఏళ్ళ అనుభవం ఉంది, నన్ను ఎవరు ఓడించలేరు, నేనే విన్ అవుతా. జట్కా అన్నయ్య జాగ్రత్త మరి, నేను విన్ అవుతున్నా చూసుకోండి. ఓకే మనం చాలా స్పీడ్గా అయితే పైకి వచ్చేసాం. ఓయమ్మా ఇది కొంచెం స్లోగా వెళ్తుంది, పైకి వెళ్తుందా లేదా? అరే పెద్దన్నయ్య, నా 20 ఏళ్ళ అనుభవంలో ఇలాంటి ర్యాంప్ని నేను దాటిందే లేదు. చాలా అంటే చాలా ఎత్తుకుంది, జారిపోతున్నారే, ముందే పడిపోయాను. అయ్యయ్యో అయ్యో గసితేరాం, నీ 20 ఏళ్ళ అనుభవం ఏమైంది? స్టార్టింగ్ కేసి పడిపోయావు. సరే అయితే మనకున్న పొట్టకి మనకి చిన్న వెహికల్ అయితే సరిపోదు, మనం లాగాలంటే ఇలాంటి పెద్ద వెహికలే కావాలి. సరే అయితే అందరూ ఆల్ the best అయితే చెప్పండి. ఈ డాక్టర్ జక్కా అంటే ఏంటో నిరూపిస్తా. నా తెలివితేటలతో ఈ రేస్ని సింపుల్గా విన్ అయిపోతాను. ఓకే ఇక్కడ నుంచి స్పీడ్గా అయితే వెళ్దాము, అప్పుడే మనకి సేఫ్, లేకపోతే ఈ ఎత్తున ఎక్కలేము. ఆహా ఎలా అయితే ఈ ఎత్తునైతే ఎక్కేసాను, ఇదే కొంచెం కష్టం అనమాట ఇందుట్లో. ఇప్పుడు ఇక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళాలి, చూసుకొని వెళ్ళాలి, లేదంటే సైడ్కి అయితే పడిపోతాము. ఓకే ఇక్కడ కూడా బాగానే అయితే దాటేసాము. ఇక్కడ కొంచెం స్లోగా అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఎదురా బ్యారిగేట్ అడ్డు ఉంది కదా, దాన్ని చూసుకోవాలి. దాన్ని గుద్ది కింద పడిపోయాను అనుకో ఇంకా అంతే సంగతులు. ఆహా ఎట్లా అయితే మనమే ఫస్ట్ అనమాట ఈ సెకండ్ లెవెల్కి రావటం. ఓకే ఇక్కడ ఒక మంచి కార్ అయితే తీసుకుందాం. ఇందులో ఈ రెడ్ కార్ ఏదో బాగున్నట్టుంది కదా, రెడ్ కార్ అయితే తీసేసుకుందాం. దీన్ని వేసుకొని చాలా అంటే చాలా స్పీడ్గా వెళ్ళాలి. ఈ ర్యాంప్ చూడండి, ఇక్కడ నుంచి చాలా అంటే చాలా మలుపులున్న ర్యాంపు, కొంచెం డేంజరు, ఏదన్నా అదుపు తప్పిందనుకో కింద అయితే పడిపోతాము. ఒరే ఇదేంటబ్బా, ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర భలే స్లో అవుతుంది కదా, చాలా బాగుంది. ఓకే ఇక్కడ కూడా భలే ఉంది. అరే ఇదేంటిది ఇది ముక్క, అరే కింద పడిపోయినా, అయ్యయ్యో.
అరే డాక్టర్ జట్కా అంకుల్ బాగానే వెళ్ళారు. సేమ్ ఆయన్ని ఫాలో అయిపోతే మనం కూడా విన్ అవ్వచ్చు. నా బరువుకి ఈ వెహికల్ అయితే సరిపోద్ది. ఓకే ఇప్పుడు స్పీడ్ అయితే పెంచేస్తాను.
ఓకే, బాగానే వెళ్తుంది. కొంచెం సైడ్కి వెళ్ళిపోతుంది, కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఇది చాలా హైట్ ఉంది, కానీ ఎట్లయినా దాటాలి. నెమ్మదిగా అయితే వెళ్తుంది. ఎలా అయినా ఆ ప్రైజ్ మనీ విన్ అయ్యి నేను సుజుకా అన్ని ఊర్లు తిరిగేయాలి. ఆ గోల్డ్ మొత్తం సుజుకాకి మంచిగా చేపిస్తాను. ఓకే, ఈ హైట్ అయితే దాటేశాను. ఇక్కడ కొంచెం స్లోగా అయితే వెళ్ళాలి. ఇక్కడ కొంచెం స్పీడ్ బూస్ట్ వస్తున్నట్టుంది. ఓకే, ఇది కూడా దాటేశాను. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ముందర బ్యారిగేట్ ఉంది కదా. డాక్టర్ జట్కా అంకుల్ చెప్పారు కదా ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలని. ఓకే, ఎలా అయితే దీన్ని సేఫ్గా అయితే దాటేశాను. ఓకే, డాక్టర్ జట్కా అంకుల్ చెప్పినట్టు ఇక్కడ ఒక మంచి కార్ అయితే తీసుకోవాలి. ఇందాక ఆయన చాలా స్పీడ్గా వెళ్ళే కారు తీసుకున్నారు, సో అందుకే కంట్రోల్ తప్పేసి కింద పడిపోయారు. మనం కొంచెం స్లోగా వెళ్ళే కార్ అయితే తీసుకుందాము. ఈ బ్లూ కలర్ది కొంచెం స్లోగా వెళ్తుందేమో, ఇదైతే తీసుకుందాము. ఓకే, ఇప్పుడు సెకండ్ లెవెల్ అయితే దాటబోతున్నాము. జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, చూసుకోవాలి. సైడ్లు ఏం లేవు కదా, కింద అయితే పడిపోతాము. ఎలా అయినా మనం విన్ అయిపోయి సుజుకాని మంచి సిటీలో అయితే తిప్పేయాలి. ఆ గోల్డ్ మొత్తం సుజుకాకే ఇచ్చేస్తా నేను. ఓకే, ఇక్కడే జాగ్రత్తగా ఉండాలి. పాపం జట్కా అంకుల్ ఇక్కడే పడిపోయాడు. ఓకే, ఇక్కడ నుంచి నెమ్మదిగా వెళ్దాం. మరి ఇక్కడ ఏదో మలంపు ఉన్నట్టుంది. ఆహా సార్, ఏంటి సార్ ఈ ర్యాంపు ఇంత దారుణంగా ఉంది. ఓకే, రింగ్ వచ్చింది. ఇప్పుడు జంప్ అయితే చేసేస్తాను. ఒరే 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 ఒరే, అరే ఆ కిందకి వెళ్ళాలనుకుంటా. అయ్యయ్యో, అనవసరంగా కింద పడిపోయాను.
అయ్యో పాపం నోబితాగాడు చాలా అంటే చాలా దగ్గరికి వెళ్ళాడు. అయ్యయ్యో. సరే అయితే నేను పెద్ద వెహికల్ అయితే తీసుకుంటాను. చిన్న వెహికల్ స్పీడ్గా వెళ్ళటం లేదు కదా, పెద్ద దాంట్లోనే వెళ్తాను. ఒరే Shinchan, ఆల్ the best. అరే నీకన్నా నేనే ముందైతే వెళ్ళిపోతున్నా, నేనే కప్పు గెలిచేస్తా. కప్పు గెలిచేసి ఆ డబ్బులతో బోలెడన్ని డోరా కేకులు కొనుక్కుంటా. అరే దూల Shinchan, నీకు మాత్రం పెట్టను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఎత్తైన ర్యాంప్ని సింపుల్గా అయితే ఎక్కేసాను. డోరేమోన్ అంటే మామూలుగా ఉండదు మరి, ఏమనుకుంటున్నారు? ఆ డోరేమోన్ ఫ్యాన్స్ ఎవరెవరు ఉన్నారు కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఒకరికి షేర్ అయితే చేయండి, సరేనా ఫ్రెండ్స్? ఓకే, సెకండ్ ర్యాంప్ కూడా దాటేశాను. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఈ రెడ్ కలర్ది పక్కగా దోసేస్తుంది. అరే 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 కుద్దేశాను, అయ్యయ్యో. ఓకే, వెనక్కైతే వెళ్దాము. చూసుకొని అది సైడ్కి వెళ్ళంగానే పక్కకైతే వెళ్దాము. ఓకే, ఇదే కరెక్ట్ టైము. లోపలికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు సెకండ్ ఛాలెంజ్. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. కార్స్ ఏ కార్ తీసుకుందాం అబ్బా? ఇక్కడ ఏదో మోడల్ కార్ ఉన్నట్టుంది. వావ్, ఏదో ఫ్యూచరిస్టిక్ కార్ అనుకుంటా, భలే ఉంది. దీంట్లో అయితే వెళ్దాము.
అబ్బా కార్ సౌండ్ కూడా భలే ఉంది. ఇక్కడ మీకు వినిపించడానికి అయితే కుదరదు, ఏమనుకోవద్దు. కార్ సౌండ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ స్పీడ్ బ్రేకర్లు కూడా భలే ఉన్నాయి కదా. అది దాని దగ్గరికి వచ్చినప్పుడు కారు మొత్తం స్లో అయిపోతుంది. చాలా బాగుంది స్పీడ్ బ్రేకర్లు. ఎక్కడైతే జాగ్రత్తగా ఉండాలి. పాపం డాక్టర్ జట్కా అంకుల్ కింద ఇక్కడే పడిపోయాడు. ఇక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. అరే దూలసించాను చూసుకో, అసలే దూలగాడివి, ఎటు పడితే అటు పోతావు. ఓకే ఇక్కడ ఇక్కడే కదా నోబితా స్పీడ్గా వెళ్ళి కింద పడిపోయాడు. మనం స్లోగా అయితే వెళ్దాము. ఓకే అంతే. అరే రే పల్టీలు కొట్టేస్తుంది. కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. ఓకే మనం కరెక్ట్గా ల్యాండ్ అయిపోయాం. ఇక్కడ నుంచి బోట్ అయితే ఎక్కాలనుకుంటా. ఏ బోట్ ఎక్కుదాం అబ్బా? బ్లూ కలర్ ఎక్కుదామా, వైట్ ఎక్కుదామా? సరే ఈ వైట్ బోట్ అయితే ఎక్కేద్దాము. ఓకే స్టార్ట్ అయితే చేశాను. అరే ఏంటిది బోటు అటు ఇటు గిరగిర తిరిగేస్తుంది, ఒకవైపు వెళ్ళట్లేదు. అయ్యే జాగ్రత్త జాగ్రత్త, ఈ రింగుల్లోంచే వెళ్ళాలి. ఈ రింగుల్లోంచి వెళ్తేనే మనల్ని విన్ అయినట్టు ప్రకటిస్తారు. ఓకే ఎలా అయితే ఫినిష్ లైన్కి వచ్చేసాను. ఏ నేను ఫినిష్ లైన్కి వచ్చేసా, నేను ఫినిష్ లైన్కి వచ్చేసా, నేనే విన్ అయ్యా. ఫినిష్ ఇదే కదా. ఓకే ఇదే ఫినిష్ లైన్, నేనే విన్ అయ్యాను. అరే డోరేమాన్ గడైతే విన్ అయిపోయాడు. ఇప్పుడు నా వంతు అనమాట. ఫ్రెండ్స్ నేను కూడా విన్ అవ్వాలని అయితే కోరుకోండి. అందరూ మన వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆకలేస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ వేస్తా, మూడొస్తే ఏం లేదులే. అబ్బో ఈ వెహికల్ ఏంటబ్బా అసలు ఎక్కటం లేదు. నేనేంటి కొంపదీసి ఓడిపోతానే ఏంటి? ఓడిపోతే ఆ డోరేమాన్ గాడు నన్ను బతకనివ్వడు. ఇంకంతే సంగతులు. ఎలా అయినా నేను విన్ అవ్వాలి ఫ్రెండ్స్, నేను విన్ అవ్వాలి ఫ్రెండ్స్. అందరూ టపా టప్ లైక్ అయితే కొట్టేసేయండి. మీరు లైక్ కొట్టారనుకో నేను ఖచ్చితంగా విన్ అయిపోతాను. ఓహో ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, లేకపోతే కింద అయితే పడిపోతాను. అందరూ ఇక్కడే కదా పడిపోయారు. ఓకే సెకండ్ ర్యాంప్ కూడా మనం చాలా ఈజీగా దాటేసాం. ఎందుకంటే Shinchan ఇక్కడ, షించాన్తో మామూలుగా ఉండదు. సైకిల్కి ఉంటుంది పెడలు, Shinchan మెడలో ఉంటుంది గోల్డ్ మెడలు. ఈ రేసు నేను విన్ అవుతాను. ఆ కప్పు మొత్తం తీసుకెళ్ళి కప్పులో ఐస్ క్రీమ్ వేసుకుని తిందామా, భలే ఉంటుంది కదా. ఓకే సెకండ్ ర్యాంప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఈ ఫెరారీ కార్ భలే ఉంది అబ్బా. కానీ నాకు ఆ బ్లాక్ కలర్ కార్ బాగా నచ్చింది. బ్లాక్ కలర్ది తీసుకెళ్తా. దీని టైర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఓకే సెకండ్ ర్యాంప్ అయితే స్టార్ట్ చేస్తున్నా. వీళ్ళందరూ చాలా స్లోగా వెళ్ళారు కానీ నేను ఇక్కడ స్పీడ్గానే వెళ్తా, నార్మల్గా ఉండదు. షించానా మజాకనా. అబ్బబ్బా స్పీడ్ బ్రేకర్ల దగ్గర స్లో అవుతుంది చూడు, భలే ఉంది కదా. ఆహా ఇక్కడ అందరూ స్లోగా వెళ్ళారు, షించాన్తో మామూలుగా ఉండదు. షించానా మజాకనా. ఓకే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఏదైనా చిన్న తప్పు జరిగినా పక్కకైతే పోతాను. ఖచ్చితంగా విన్ అవ్వాలి కదా మరి. ఓకే ఇక్కడ స్లో చేద్దాము.
ఓ పల్చీలు తిరిగింది తిరిగింది తిరిగింది. అమ్మ బాబాయ్ కళ్ళతో కూడా తిరిగేస్తున్నాయి. ఓకే కరెక్ట్గానే పడ్డాను. ఇప్పుడు వెళ్ళి బోట్ అయితే తీసుకోవాలి. ఏ బోట్ తీసుకుందాం? రెడ్ కలర్ బోట్ తీసుకుందాం. ఓహో చూసారా జంప్ ఎలా ఉంది. కారుతో పాటు వాటర్లో దూకి మరీ జంప్ చేశా. అరే ఏంటిది ఇది, ఎంత ఈదినా ముందుకైతే వెళ్ళలేకపోతున్నా. ఇలా స్లోగా వెళ్తే నేను ఎక్కడ విన్ అవుతాను. ఓకే ఇప్పుడు బోట్ అయితే ఎక్కేసాను. ఇంకా చూసుకోండి వెళ్తున్నా చూడు. ఏ అంకుల్ తప్పుకోండి తప్పుకోండి, ఇక్కడ Shinchan వస్తున్నాడు, అందరు తప్పుకోవాలి. విన్నర్ నేనే, డోరేమాన్ కన్నా ఫాస్ట్గా వచ్చేసానా. ఇప్పుడు డోరేమాన్ విన్, నేను విన్, ఇద్దరిని విన్ అనౌన్స్ చేస్తారా లేకపోతే ఎవరికి కప్పిస్తారో మీరైతే చెప్పండి ఎవరికి కప్పు ఇవ్వాలో. ఇద్దరం విన్ అయ్యాం. ఏ Shinchan కంగ్రాట్స్ రా Shinchan, బాగా ఆడావు, చాలా అంటే చాలా ఫాస్ట్గా వచ్చావు. మేబీ నువ్వే అనుకుంటా win.
A few moments later.
Friends, ఈ రేస్ని మన డోరేమాన్ Shinchan ఇద్దరూ విన్ అయ్యారు. అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. ఓకే మరి మళ్ళీ మనం మంచి వీడియోతో అయితే కలుద్దాం. Bye guys, take care.